Praise Lord. నీ కోరికను ప్రభువు సిద్ధింపజేసి మీ ఆలోచన యావత్తును సఫలపరచును. కీర్తనలు 20వ అధ్యాయం 4వ వచనం. దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసం కలిగిన మీరు నీతిమంతుని ఆశ భంగము కానేరదని సెలవిచ్చావుగా ప్రభువా. ఇదిగో నీ వాగ్దానమెత్తి ప్రార్థిస్తుండగా మా కోరికలను సిద్ధింపచేయండి. మా ఆలోచన యావత్తును ఫలింపజేసే దేవుడవు. మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాం. మా భారము నీ మీద మోపుచున్నాం. మా చింత యావత్తు నీ మీద మోపుచున్నాం. మా చింత యావత్తు నీ మీద మోపినప్పుడు మమ్మల్ని ఆదుకుంటా అన్నావు డాడీ. ప్రార్థిస్తున్నాం, నీ సహాయం మాకు దయచేయండి ప్రభువా. నీ కృపను మాకు అనుగ్రహించండి. రాబోయే దినాలలో మమ్మల్ని ఘనపరిచి మీ చిత్తం నెరవేర్చేవారిగా, బలమైన సాధనాలుగా మమ్మల్ని నిలబెట్టి నడిపించమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, నీ నామంలో ప్రార్థిస్తుండగా నీ ప్రజలందరినీ దర్శించండి. ఈ లేఖన భాగాలో రాయబడినట్టుగా వారి కోరికను సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తును ఫలింపజేయగల శక్తిమంతుడైన దేవుడవైన మీకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ ప్రజల జీవితాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, శోధనలు, శ్రమలు ఉన్నప్పటికీ నీ యందు భయభక్తి గల వారి కోరికను సిద్ధింపజేయవాడవు నీవే. నీ ప్రజలు వారి కొరకు, వారి కుటుంబం కొరకు, వారి పిల్లల విషయంలో, యవనస్తులైతే వారి భవిష్యత్తు విషయంలో ఏ స్థితిలో నుండి వారు మంచి కోరికలు కోరుకుంటూ నీ యందు భక్తి కలిగి జీవిస్తున్నారో నీ చేతికి మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. నీ చిత్తం నెరవేర్చేవారిగా చేయండి. అలాగే ప్రభువా, నీ కృపలో వారి అందరినీ బలపరచండి. ఆత్మీయ జీవితంలో, ఆర్థిక విషయాల్లో, వారి కుటుంబం పట్ల, సంఘం పట్ల వారు తీసుకున్న మంచి ఆలోచనలు, మా ఆలోచనలు యావత్తు ఫలింపచేసి మీరే మహిమ పొంది మీ నామానికి ఘనత తెచ్చుకోమని, నీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం నా పరలోకపు తండ్రి. Amen. Amen. God bless you. Subscribe చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. సంకల్పాన పిలుపొంది నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. సంకల్పాన పిలుపొంది నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. యేసుని సారూప్యము నేను పొందాలని అనుమతించిన ఈ విలువైన సిలువకై, అనుమతించిన ఈ విలువైన సిలువకై.